Hello everyone, welcome to K S R Jewellers in Guntur అండి. ఈ వీడియోలో మీకు నక్లెస్ డిజైన్ షేర్ చేస్తున్నాను. అండ్ లైట్ వెయిట్లో వస్తున్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కాసులతో డిజైన్ చేశారు. అండ్ పెండెంట్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుందండి. సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్ వెయిట్లో వస్తుంది. స్టోన్స్ అలానే బీడ్స్ వెయిట్ అనేది లెస్ చేస్తారు, ఇంకా వెయిట్ తగ్గుతుంది. And nine one six hallmark వేసిన గోల్డ్ ఆభరణాలు తయారు చేసి ఇస్తారండి. విత్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అండ్ కేఎస్ఆర్ జ్యువెలర్స్లో ఎనీ ఐటెం కూడా ఎయిట్ పర్సెంటేజ్ వేస్టేజ్ మాత్రమేనండి, నో మేకింగ్ ఛార్జెస్. అండ్ బయట కూడా కంపేర్ చేసుకోండి, రెండు మూడు షాప్స్ మీరు తీసుకునే ఐటెంకి ఎంత వేస్టేజ్ వేస్తున్నారు, మేకింగ్ ఛార్జెస్ ఎలా వేస్తున్నారు అని కంపేర్ చేసుకోండి. అండ్ నక్షి కానీ యాంటిక్ కానీ పచ్చి డిజైన్స్ కానీ బయట చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ టూ పర్సెంట్ వరకు వేస్టేజ్ అనేది తీస్తున్నారండి. కానీ కేఎస్ఆర్ జ్యువెలర్స్లో eight hundred milligrams of wastage మాత్రమే టెన్ గ్రామ్స్కి. And nine one six hallmark jewellery అండి, విత్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. అండ్ ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి గోల్డ్ విషయంలో. మీరు బయట ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అంతకు మూడు రెట్లు ఇస్తామన్నారండి. అండ్ గోల్డ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. మంత్లీ ఎవరైనా కట్టుకోవాలంటే ఆన్లైన్ ద్వారా కట్టుకోవచ్చండి. అండ్ ఈ వీడియోలో మెన్షన్ చేసిన ప్రైస్లోనే మీకు వేస్టేజ్ కూడా ఇంక్లూడ్ అయ్యింది. సపరేట్గా వేస్టేజ్ ఏం చెల్లించాల్సిన అవసరం లేదండి. జిఎస్టీ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి మీకు గోల్డ్ రేట్ కూడా మెన్షన్ చేస్తాను. Twenty two carats one gram వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫార్టీ రూపీస్ ఉందండి వితౌట్ జిఎస్టీ. జిఎస్టీ వచ్చేసి two hundred and forty rupees అనేది ఎక్స్ట్రాగా పడుతుంది. అండ్ స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయండి. వీడియో ఎండింగ్లో మీకు షాప్ అడ్రస్, ఫోన్ నెంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ నక్లెస్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారితో డిజైన్ చేశారండి. కింద కూడా పెరల్స్ అనేది హ్యాంగ్ అవుతూ వచ్చాయి. సీజెడ్, కెంపు, పచ్చలు అనేది యూస్ చేశారు. నైన్టీన్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ అనేది పడుతుంది. Stone weight, beads weight less చేయగా ఇంకా వెయిట్ అనేది తగ్గుతుందండి.
ఉందండి.
అలాగే మీరు ఏ ఐటమ్ ఇచ్చినా కూడా same as it is customize చేసి ఇస్తారండి ఎయిట్ పర్సెంటేజ్ వేస్టేజ్కి. అండ్ వడ్రానం కూడా ఎయిట్ పర్సెంటేజ్ వేస్టేజ్ మాత్రమేనండి ఏ డిజైన్ చేయించుకున్నా. అండ్ ఏదైనా ఐటమ్ నచ్చింది కొరియర్ చేయాలన్నా కూడా చేస్తారండి. వస్తువు వచ్చేంత వరకు కూడా బాధ్యత మాదేనండి. అండ్ ఈ నక్లీస్ కూడా చాలా బాగుంది. అండ్ పీకాక్ డిజైన్తో డిజైన్ చేశారండి. చాలా సింపుల్ అండ్ లైట్ వెయిట్లో వస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.